ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధి సాక్షినే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసిరుహేక్షణం సహారవక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము దశమస్కందము పూర్వభాగము. ఓ రాజోత్తమ, హరి వజ్రాయుధంలాగా కఠినమైన తన ఎడమ చేతిని ఆ రాక్షసుని దంతాలు చూర్ణమై రాలిపోయేటట్లుగా కుక్షిలోనికి పెట్టి, వాని యొక్క కడుపులోకి పెట్టి, వాని కడుపు ఉబ్బిపోయేటట్లుగా తన చేతిని అంతకంతకు పెంచేశాడు. అలా పెంచుతూ ఆ రాక్షసుని ప్రాణవాయువును నిరోధించేశాడు. వాయువు వెడలక నిలిచిన గాయంబు సమర్పగన్నుగవ వెలుకురకన్ మాయసెడి తన్ను కొనుచును గూయుచునశ్వాసురుండు గూలెన్నేలన్. గాలి బయటకు పోలేక నిలిచిపోయింది. రాక్షసుని శరీరమంతా చెమట పట్టేసింది. కనులు రెండూ వెలికి వచ్చాయి. తన మాయలు పనిచేయలేదు. వాడు తన్నుకుంటూ బొబ్బలు పెడుతూ ఆశ్వాసురుడు నేలకూలాడు. ఘోటకాసురేంద్రు కుక్షిలో కృష్ణుని బాహువధికమైన బట్టలేమి బగిలి దోస పొండు బగిది దద్దేహంబు వసుమతీశరుండు వ్రయ్యలయ్యే. ఆ రాక్షసుని కడుపులో కృష్ణుని చేయి ఇంకా పెరిగే చోటు లేక రాక్షసుని శరీరం రెండు చెక్కలైపోయింది దోసపండులాగా. నళినాక్షుడు లీలాగతి విలయము బొందించెనిట్లు వీరావేశిం బలలాసిన్ జగదభినవ బలరాసిన్ విజిత చక్రపాసిన్ గేసిన్. ఆ వీరావేశంకల రాక్షసుడు మాంసభోజనుడు, లోకంలో క్రొత్త బలవంతుడై ఇంద్రుని వరుణుని జయించిన కేసి రాక్షసుని కృష్ణుడు లీలగా సంహరించాడు. ఆ సమయంలో ఇక అప్పుడు పూలవానలు కురిపించారు దేవతలు, ప్రశంసించారు. నారదుడు వచ్చాడు. గోవిందును చూసి రహస్యంగా ఇలా అన్నాడు. జగతీశ యోగీశ సర్వభూతాధార సకల సంపూర్ణ ఈశ్వర మహాత్మా కాష్టగత జ్యోతి కైవడి నిఖిల భూతములందునొకడవై తన హృదీవు సద్గుడు సద్గూడుడవు గుహాశయుడువు సాక్షివి నీ అంత వాడవై నీవు మాయగూడి కల్పింతువు గుణముల వాణి చేబుట్టించి రక్షించి పొలియజేయు దీ ప్రపంచమెల్ల నిట్టి నీవిప్పుడు రాజమూర్తులైన రాక్షసులను సంహరించి భూమి చక్రంబు రక్షింపనవతరించినాడవయ్య కృష్ణ.
ఓ కృష్ణ జగదీశ, సర్వ ప్రాణులకు ఆధారమైన వాడవు, సకల సంపూర్ణ ఈశ్వర, నీవు కట్టెలోని అగ్నిలాగానే అన్ని ప్రాణులలోనూ ఒకడివై ఉంటావు. గూడుడవు, గుహలో ఉంటావు, సాక్షివి, నీ అంత వాడవు నీవే, మరొకడు లేడు. నీవు మాయతో గుణాలు కల్పిస్తావు, వాని చేతనే పుట్టించి రక్షించి ఈ ప్రపంచాన్ని సంహరిస్తావు. ఇప్పుడు నీవు రాజమూర్తులైన రాక్షసులను సంహరించావు, భూచక్రం రక్షించడానికి అవతరించావయ్యా. దేవా, నీ చేత ఇంకా చాణూరుడు, ముష్టికుడు, గజుడు, కంసుడు, శంఖుడు, యవనుడు, మురుడు, నరకుడు, పౌండ్రకుడు, శిశుపాలుడు, దంతవక్త్రుడు, సాల్వుడు మొదలగు వారు చచ్చిపోతారు. పారిజాతం అపహరించబడుతుంది. నృగుడు శాప విముక్తుడవుతాడు. శమంతకమణిని గ్రహిస్తావు. మృతుడైన బ్రాహ్మణ కుమారుని రక్షిస్తావు. అర్జునుని సారథివై ఎన్నో అక్షౌహిణుల సేనను వధిస్తావు. ఇంకా కృష్ణ నీవనరించు కార్యములు లెక్కింపన్ సమర్థుండే వర్ధిష్ణుండైన విధాత. మూడు గుణముల్ దీపించు లోపించు రోచిష్ణుత్వంబున నుండు నీ వలన నిస్సీమంబు నీ రూపునిన్ విష్ణుంజిష్ణు సహిష్ణు నీ సునమితున్ విశ్వేశ్వరున్ మ్రొక్కెదన్. ఓ కృష్ణ, నీవు చేసే పనులు లెక్కించడానికి బ్రహ్మ కూడా సమర్థుడు కాడు. మూడు గుణాలు నీ వల్ల ప్రకాశిస్తూ ఉంటాయి, లోపిస్తాయి, పెరుగుతాయి. నీ రూపానికి అంతే లేదు. నీవు విష్ణుడవు, జయశీలుడవు, సహనశీలుడవు, ఈశుడవు, పరిమితి లేని వాడవు. అటువంటి విశ్వేశ్వరునికి నేను మ్రొక్కుతూ ఉన్నాను అని ప్రస్తుతించి నారదుడు వెళ్ళిపోయాడు. అంత ఒకనాడు గోపకులు కృష్ణునితో సహా అడవికి వెళ్ళారు. వెళ్ళి పశువులను మేపుతూ ఒక కొండ ప్రక్క దాగుడు మూతలాటలు ఆడుతూ ఉన్నారు. కొందరు గొరియల మంచును, కొందరు పాలకుల మంచు గుటిలత్వమునం, కొందరు దొంగల మనుచును జంది కుమారకులు క్రీడ చేసిరి తమలో. కొందరు గొర్రెలమంటూ, మరికొందరు పాలకులమంటూ, కొందరు దొంగలమంటూ గొల్ల పిల్లలంతా ఆటలాడారు. ఆలో దొంగలలో మాయాసురసుతుం దాఢ్యుండు వ్యోముండు గోపాలుండై చనిమేష కల్పనలతో భాసిల్లి క్రీడించు తద్బాల వ్రాతము నెల్ల మెల్లన చతుః పంచావశిష్టంబుగా శైలాంతర్గుహలోని కింగొని చనిం జౌర్యంబవార్యంబుగన్. అంతలోనే ఆ దొంగలలో మాయాసురుని అంటే మయాసురుని పెద్ద కొడుకు వ్యోమాసురుడు గోపాలక రూపంతో వచ్చి ఆటలో గొర్రెలుగా నటించే ఆ గోపాల పిల్లలలో నలుగురు ఐదుగురు తప్ప మిగిలిన వారినందరినీ దొంగిలించి ఒక పర్వత గుహలోనికి తీసుకొని పోయాడు. క్రమక్రమంగా గోపకుమారులనందరినీ కొండ గుహలోకి చేర్చి ఒక పెద్ద రాతితో దాని ద్వారాన్ని మూసి మామూలుగా వచ్చాడు. వీరుడు మాధవుండకిల వేది నిశాచర భేది నవ్వుతో నౌర నిశాట దొంగతనమచ్చు పడెన్నెర దొంగవౌదు వాభీరుల నెల్ల శైల గుహ బెట్టితి చిక్కిన వారి బెట్టరా రారయటంచు వట్టె మృగరాజు వృఖాఖ్యముంబట్టు కైవడిన్. సర్వము తెలిసిన సర్వజ్ఞుడు రాక్షస సంహారకుడు అయిన కృష్ణుడు నవ్వుతూ, ఔరా రాక్షస, నీ దొంగతనం బయటపడిందిలే, చక్కని దొంగవవుతావు. గోపకులు అందరినీ పర్వత గుహలో పెట్టావు, రారా అంటూ సింహం తోడేలును పట్టినట్లు వాడిని పట్టుకున్నాడు. పంకజలోచనుండొడిసి పట్టిన శైల నిభాసుర కృతిన్ బింకముతోడ బొంగి విడిపించుకొనంగ బలంబులేమి లో శంకిలి బిట్టు తన్నుగొన చక్కన నారణ భీము వ్యోమునిం గొంకగ కూల్చిన విభుడు గోయని మింట సుపర్వులార్వగన్. అలా ఒడిసి పట్టుకుంటే పర్వతాకారంతో బింకంతో పొంగి విడిపించుకోవడానికి బలం చాలక లేక మనసులో శంకిస్తూనే తన్నుకున్నాడు. అప్పుడు ఆ వ్యోమాసురుని సందేహించకుండా కృష్ణుడు కూల్చివేశాడు. వెంటనే ఆకాశంలో దేవతలు హర్షధ్వానాలు చేశారు. ఘోరధనుజునేల కూల్చి పర్వత గుహవాతనున్నరాయి వ్రయ్యదన్నీ గుహజరించుచున్న గోపాలుకుల గొంచు బల్లి దుండు గొల్లపల్లి కరిగే. రాక్షసుని సంహరించి పర్వత గుహ ముందు ఉన్న రాతిని బ్రద్దలయ్యేటట్లుగా తన్నాడు. గుహలో సంచరించే గోపాలకులను తీసుకుని కృష్ణుడు మళ్ళీ గొల్లపల్లెకు వెళ్ళిపోయాడు. కంసుని ఆజ్ఞపై అక్రూరుండు బృందావనానికి చనుదించుట. ఆ రాత్రి మధురానగరంలో అక్రూరుడు ఉన్నాడు. మరునాడు ఉదయమే లేచి నిత్యకృత్యాలు తీర్చుకున్నాడు. రథమెక్కాడు. బయలుదేరి నందగోకులానికి వెళుతూ దారిలో ఇలా అనుకున్నాడు. ఎట్టి తపంబు సేయబడెనెట్టి చరిత్రములబ్ధమయ్యెనో ఎట్టి ధనంబుల లరుహులకు నీబడెనో తొలి భామునందు నాయట్టి వివేకహీనునకు నాది మునీంద్రులు యోగ దృష్టులం బట్టగలేని ఈశ్వరుని బ్రహ్మమయున్ హరి చూడగల్గెడిన్ నా చేత ఎంత తపస్సు చేయబడిందో, ఎటువంటి చరిత్ర లభించిందో, ఎట్టి ధనం అర్హులకు ఇవ్వబడిందో పూర్వజన్మలో. నా అంతటి అవివేకికి ప్రాచీన మహర్షులు కూడా యోగ దృష్టితో కూడా గ్రహించలేని ఈశ్వరుడైన పరబ్రహ్మ స్వరూపుడైన శ్రీహరిని చూడగలుగుతున్నాను. సూరులు దొల్లియే విభుని శోభిత పాదనక ప్రభావళిం జేరి భవాంధకారముల చిక్కక దాటుదురట్టి దేవునిన్ వైరముతోడనైన బిలువన్నను భంచి శుభంబు చేసె నిష్కారణమైన ప్రేమనిదే కంసుని బోలు సకుండుగల్గునే. ఏ ప్రభువు యొక్క శోభాయుతమైన పాదపు గోళ్ల కాంతితో పుట్టుక అనే అంధకారాలను అంధకారాలకు లొంగకుండా దాటుతారో ఆ వైరంతోనైనా సరే పిలవటానికి నన్ను పంపి మంచి పని చేశాడు. నిష్కారణ ప్రేమతో ఆ కంసుని పోలిన స్నేహితుడు నాకు దొరుకుతాడా? ఇతడా కంసుని చేత బంపువడి నన్ హింసింపనే తెంచినాడతి దుష్టుండని చూచునో సకల భూతాంతర్బహిర్మధ్య సంగతుడౌటం దలబోసి నన్ను సుజనుగా చూచునో ఎట్టి ఉన్నతిగా వించునో ఏ క్రియం బలుకునో నా భాగ్యమెట్లున్నదో. ఇతడ కంసుని ఆజ్ఞతో నన్ను హింసించడానికి వచ్చాడు. దుర్మార్గుడని చూస్తాడు. సకల ప్రాణుల లోపల బయట మధ్యలో కూడా ఉండడం భావించి నన్ను సజ్జనునిగా చూస్తాడు. ఎటువంటి మర్యాద చేస్తాడో, ఎలా మాట్లాడతాడో, నా భాగ్యం ఎలా ఉన్నదో అని ఇంకా ఇలా అనుకుంటూ ఉన్నాడు అక్రూరుడు. అలకబ్రాజితమై సుధాంసునిభమై హాస ప్రబోద్ధామమై జలజాక్షంభై కన్నకుండల విరాజద్ఖండమైయున్న యా జలజాతాక్షుముఖంబు సూడగల్గున్ సత్యంబువో నాకు నావల దిక్కే గుచునున్న వీవన మృగవ్రతంబులీ త్రోవలన్. ముంగురులతో ప్రకాశిస్తూ చంద్ర సమానమైన హాసకాంతితో కూడి కమలద దళాల వంటి కన్నులు కలిగి చెవి కుండలాలతో విరాజిల్లే గండస్థలములో ఉన్న ఆ యొక్క చెవి కుండలాలతో విరాజిల్లే గండస్థలంతో ఉన్న ఆ కృష్ణుని ముఖం నేను ఇప్పుడు చూడగలుగుతున్నాను నిజంగా. అందుకే ఈ వనమృగాలు నాకు ప్రదక్షిణంగా వెళుతూ శుభాన్ని కలిగిస్తూ ఉన్నాయి ఈ మార్గాలలో. మాపటి వేళ నేను జని మాధవు పాద సమీపమందు దండాపతితుండనైనా నతడాసుగ కాలభుజంగ వేగ సంతాపిత భక్తలోక భయధారణమైన కరాబ్జమౌదలన్మోపి హసించినాక భయము కృపతోడు తనీయకుండునే. రాత్రివేళ నేను వెళ్ళి కృష్ణుని పాదాల దగ్గర సాష్టాంగ దండ ప్రణామం చేస్తాను. అలా చేస్తే అతడు కాల సర్పవేగంతో తప్పించిపోయే భక్తలోకం యొక్క భయాన్ని తొలగించే హస్తపద్మాన్ని శిరస్సుపై మోపుతాడు. మోపి నవ్వుతూ దయతో నాకు అభయం ఇవ్వకపోతాడా అని ఇంకా అనేక విధాలుగా అక్రూరుడు గోవిందుని దర్శనం కోరుతూ వేగంగా వెళ్ళే రథమెక్కి వెళ్ళాడు. ముందటగనే ఘన చందన కుంద కుటజతాలసాల కురవక వటమా కందన్నందిత బల గోవిందన్ వికచారుణారవిందన్ బృందన్. చందన వృక్షాలు, మొల్లలు, మల్లెలు, తాడి, మద్ది, గోరంట, మర్రి, మామిడి మొదలైన చెట్లతో కూడి వికసించిన ఎర్ర తామరలు కలిగిన రామకృష్ణులను ఆనందపరుస్తూ ఉన్న బృందావనాన్ని తన ముందు చూశాడు అక్రూరుడు.
చూసి బృందావనం దగ్గరికి వచ్చాడు. అందులో సాయంకాలంలో అడవికి చక్కని మేతలు మేస్తూ ఎక్కడో వెనుకబడి రాక చిక్కిన కుర్రి మగ ఆడ దూడలను చూడక పొదలు మూలలు ఎత్తు పల్లాలు అన్నీ దూరి పరిగెత్తి వెదకినా కనబడకపోవడం చేత గోపకుల పిలుపులు ధ్వనులు వింటూ లేత పచ్చకులు తినే కుతూహలంలో పడి మక్కువతో దూడలను తలుచుకొని మల్లకండ కోరికలతో అంబారావాలు చేస్తూ పొదుగుల నుండి పాలు కారుతూ ఉంటే పరుగులు పెట్టే ఆవులను, ఆవులకు తప్పుకుంటూ అప్పుడే పుట్టిన దూడలను భుజాన వహించి దూడలు కలిగిన ఆవులు వెంట వస్తూ ఉండగా నడిచే గోపకులను మెల్లన చూస్తూ మంద రెండు ప్రక్కలా కలంకం లేకుండా పులి, శివంగి, వేగి మొదలైన క్రూర మృగాల వలన అప్రమత్తులై గొడ్డలి, ఈటె, ధనస్సు మొదలైన ఆయుధాలు ధరించి కావలి కాసే గొల్లలను దాటి అనేక విధాల రసవంతములైన పచ్చి మేతలు ముద్దలు తినడంలో నేర్పుగలవై గోష్ఠాలు ప్రవేశించాయి. ప్రవేశించి గంగడోలు సవరించుకునే ఆవులు, పాలు త్రాగి తల్లుల దగ్గర గంతులు వేసే దూడలు, ఎదకు వచ్చిన ఆవులపై పడి పరస్పరం ఢీకొనే ఎద్దులు తమ బలంతో పలుపులు త్రెంచుకొని పొదలు దాట తల్లులను దూ దూటి కుడిచే
తరపి దూడలను పట్టుకోలేక పెద్దవారిని పిలిచే గోకుమారులు గోపకుమారులు కొడుకులను మగలను మామలను మరుదులను మోసగించి మన్మథ బాణాలతో భగ్నమైన మనస్సుతో ఇంటి పనులు మరిచి ఏమాత్రమూ శంకించక కృష్ణుని ఆగమనం కోసం చూసే గోపస్త్రీలు, గొడ్లశాలల్లో గోవులకు దూడలను విడిచి మళ్ళీ కట్టుతూ క్రీడించే గోపకులు, ఆవు గిట్టలతో ఎగురగొట్టబడి పైకి లేచిన పేడ పరాగంతో దుమ్ము దుమ్మై ఆవులను పాలు పితుకుతున్నప్పుడు కలశాలల్లో పడుతున్న పాల బిందువుల సందోహంతో అయిన బురదలు, పాలు పితికేటప్పుడు కలశాలలో పడుతూ ఉన్నప్పుడు క్షీరధారల చప్పుడులు, వృషభాల గంగడోళ్లను స్పృశిస్తూ ఉన్నప్పుడు ద్వారాల దగ్గరుండి ఉలికిపడి నలుదిక్కులు చూచి క్రొత్త వారిని చూచి మొరుగుతున్న కుక్కలు కలిగి బలరామకృష్ణుల బాహుదండాలే ప్రాకారాలుగా కలిగిన ఆ గొల్లపల్లె ప్రవేశించాడు. అందులో జలజాంకుశాది రేఖలు గల హరిపాదముల చొప్పుగని మోదముతో పులకించి రథము దిగి యొత్కలికన్ సంతోష భాష్మ కలితాక్షుండై. పద్మము అంకుశము మొదలైన రేఖలు కలిగిన వారి యొక్క పాదాల చిహ్నాలను చూశాడు. సంతోషంతో పులకించిపోయాడు. రథం దిగాడు. ఉత్కంఠతో ఆనంద బాష్పాలతో కూడిన కనులతో చూశాడు. కానేన క్రూరుడు పద్మనేత్రులను రంగద్గాత్రులంధేనుదో దేహ ధేనుదోహన వాటి గతులన్నలంకృతుల నృత్యద్భాసులం భీతనీల భీతనీల నవీనోజ్వలవాసులం కుసుమమాలాధారులన్ ధీరులన్ వనితాకాముల కృష్ణరాముల జగద్వంద్య క్రమోద్ధాములన్. అక్రూరుడు పద్మనేత్రులైన రాముణ్ణి కృష్ణుణ్ణి చూశాడు. వారు ప్రకాశించే శరీరాలతో ఆవులను పాలు పితికే విధానాలలో ఉన్నారు. అలంకారాలతో భాసిస్తూ ఉన్నారు. పసుపు నీలపు రంగులతో ప్రకాశిస్తూ ఉన్నారు. పూలమాలలు ధరించారు. ఆ ధీరులను వనితలంతా కోరుతూ ఉన్నారు. జగత్తులోని వారంతా నమస్కరించే ఆ రామకృష్ణులను చూశాడు అక్రూరుడు. కాని వారల పాదముళ్లకు వినయంబున మ్రొక్కె భక్తి వివసుండగుచుం తనువున పులకాంకురములు మొనయగనానంద బాష్పములు జడిగురియన్. అక్రూరుడు వారి పాదాలకు భక్తి వివసుడై వినయంతో మ్రొక్కాడు. అతని శరీరంలో పులకలు మొలకెత్తాయి. ఆనంద బాష్పాల జల్లు కురిసింది. తరువాత అక్రూరులైన జనుల నవక్రగతింగాచు భక్తవత్సలుడంతా నక్రూరుంగౌ గిలించెను చక్రాంకిత హస్తతలము జాచి నరేంద్ర.
అక్రూరులైన ప్రజలను రక్షించే భక్తవత్సలుడు చక్రాంకితములైన అరచేతులు చాచి అక్రూరుణ్ణి కౌగిలించాడు. అక్రూరుడు బలభద్రునికి నమస్కరిస్తే బలరాముడు కౌగిలించాడు, భుజం పట్టుకున్నాడు. కృష్ణునితో సహా గృహానికి తీసుకొని పోయి క్షేమ సమాచారాలు అడిగాడు. ఆసనం వేశాడు, పాదాలు కడిగాడు, మధుపర్కం ఇచ్చి గోవునిచ్చి ఆధారంతో రసవంతమైన భోజనం పెట్టించాడు. తాంబూలము మాలికలు ఇచ్చాడు. అప్పుడు నందుడు కూర్చొని ఉన్న అక్రూరుని సత్కరించి ఇలా అన్నాడు. చెలియలు మొరయిడ నల్లురకలుడై పొరి పొరిగొనిన ఎట్టి కంసుడు బ్రతుకంగలదే మనకి దశార్హుల కిలపై మీసేమమింకనేమని ఎడుగన్. అక్రూర, చెల్లెళ్ళు మొరపెడుతూ ఉంటే అల్లుళ్లను చంపిన కంసుడు బ్రతికి ఉండగా ఈ దశార్హ వంశస్థులకు బ్రతుకు ఉంటుందా? ఇంకా నేను మీ క్షేమం ఏమని అడగనయ్యా అన్నాడు. అప్పుడు అక్రూరుడు ఒక శయ్య మీద సుఖంగా కూర్చొని ఉండగా హరి ఇలా అన్నాడు. శుభమే నీకు ప్రమోదమే సకులకుం జుట్టాలకుం సేమమే అభయం భే ప్రజల ప్రజకెల్ల గోత్రజులకాత్మానందమే మామముక్త భయుండే వసుదేవ దేవకులు తత్కారాగృహం బంధు మత్ప్రభవ మత్ప్రభవ వ్యాజ నిబద్ధులై బ్రతికిరే ప్రాణాన్ని లోపేతులై. అక్రూర, నీవు కులాసాగా ఉన్నావా? నీకు సంతోషమేనా? సఖులు చుట్టాలు క్షేమంగా ఉన్నారా? ప్రజలందరికీ కూడా భయం లేకుండా ఉన్నదా? మన వంశస్థులకు ఆత్మానందంగా ఉన్నదా? మామకు నిర్భయంగా ఉన్నదా? మామ భీతి లేకుండా ఉన్నాడా? దేవకి వసుదేవులు ఆ కారాగారంలోనే నాకు తల్లిదండ్రులు అవడం వల్ల బ్రతికి ఉన్నారా? నెరినేడిక్కడ నీవు రాగవగతో నీ తోడనేమైనా నాకెరుగం జెప్పుమటంచు జెప్పరు గదా. ఏ మందురా వార్త ఏ తెరం తెరగున్ లేదనిడ శిరోవగ చిరోదీనత్వముం జెందిరో వెరతో నా తల్లిదండ్రులెట్లు వడిరో విన్పింపు మక్రూరక. నీవిక్కడికి వస్తున్నప్పుడు ప్రేమతో ఏమైనా నీతో చెప్పారా మాకు చెప్పమని? ఏమీ వార్తలు లేవన్నారా? ఏమీ లేవని ఊరుకున్నారా? బాధపడ్డారా? దీనత్వాన్ని చెందారా? అక్రూరా, నా తల్లిదండ్రులు ఎట్టి పాట్లు పడుతూ ఉన్నారో చెప్పు.
అంతేకాదు, నీవు ఏ కారణంతో వచ్చావు అని హరి అడిగితే అతడు కంసునికి నారదుడు వచ్చి చెప్పిన వైరానుబంధము, కంసుడు దేవకీ వసుదేవులను వధింప ప్రయత్నించాడని, తర్వాత నారదుడి వల్ల మానివేశాడు అని, ఆ యొక్క వధించడానికి ప్రయత్నించి మానిన విధానము, ధనుర్యాగం పేరు చెప్పి తనను పంపించిన విధము చెప్పాడు. రామకృష్ణులు ఒక నవ్వు నవ్వారు. అప్పుడు తమ చుట్టూ ఉన్న నందుడు మొదలైన గోపకులను చూచి కృష్ణుడు ఇలా అన్నాడు. భూనాదుండు మఖంబు జూడ బిలువంబు తెంచి నాడవ్విభూ నాడవ్విభుంగానం బోవలె బాలు నెయ్యి వెరుగుల్ కట్నంబులుగానికల్ మీ నేర్పొప్పక గూడబెట్టుడు దగన్ మీ మీ నివాసంబులన్ యానంబులుగొని రెండు పొండు మధురాయాత్రాభిముఖ్యంబుగన్. రాజుగారు యాగం చూడడానికి రమ్మని పిలిపించాడు. ఆయనను చూడడానికి వెళ్ళాలి. పాలు, నెయ్యి, పెరుగులు, కట్నాలు, కానుకలు మీ నేర్పుతో కూడబెట్టండి. మీ ఇళ్లలోని బండ్లతో రండి, మధురా నగరానికి వెళ్ళాలి అని నియమించాడు. అప్పుడు అక్రూరుడు హరిని మధురకు తీసుకొని పోతాడు అని తెలిసి గోపకులు గోపికలు చాలా కలత చెందారు. హరి నవ్వుల్ హరి మాటలున్ హరి మనోజ్ఞాలాపముల్లీలలున్ హరి వేడ్కల్ హరి మన్ననల్ హరి కరాక్షాలంబనాహ్వానముల్ హరినీలోచనలందరున్ మరియు బాయం బెట్లో కోయంచు లోనెరియన్ ముచ్చటలాడిరంత గములై ఏకాంతగేహంబులన్. కృష్ణుని యొక్క నవ్వులు, మాటలు, మనోహరమైన సల్లాపాలు, లీలలు, వేడుకలు, మన్ననలు, ఆహ్వానాలు వీటిని గురించే ఏకాంత గృహాలలో మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా తమలో ఇలా అనుకున్నారు. మేటి గృహస్థు బ్రహ్మయని మిక్కిలి నమ్మితి మమ్మ చూడనే పాటియు లేదు, మాకు పరిపాలకుడైన సరోజనేత్రుని చోట వసింపనీక నొకచోటికి భోవిధించి పిన్న బిడ్డాటలు చేసే నీ దుడుకులక్కట భారతికైన జప్పరే. బ్రహ్మ చాలా పెద్ద గృహస్థు అని నమ్మాము, కానీ ఆయనలో ఏ పాటి ధర్మము లేదు.
మనకు పరిపాలకుడైన కృష్ణుణ్ణి ఇక్కడ నిలవనీక మరో చోటికి పొమ్మని విధించి చిన్న పిల్లలాటలాడుతున్నాడు. అయ్యో, ఆ సరస్వతీదేవికైనా చెప్పండి అని బ్రహ్మదేవుని నిందిస్తూ మదనతాపం చెందుతూ రమ్మని చీరినంతన పురంబునకే గెడుగాని నన్ను నీ కొమ్మలు నమ్మినారు, మరుకోలల కగ్గము చేసి పోవగా ముమ్మరమైన తాపమున మృగ్గుదురోయనడంబుజాక్షుడాయమ్మలు గోపవృద్ధులు ప్రయాణము వల్దనరైరి చల్లరే. ఇలా అనుకున్నారు. రమ్మని పిలవగానే మధురకు వెళుతున్నాడే కానీ మన కృష్ణుడు నన్ని స్త్రీలు నమ్ముకున్నారు, వారిని మన్మథ బాణాలకు గురి చేసి వెళ్ళిపోతే ముమ్మరమైన తాపంతో కుములుతారేమో అని అనుకోవడం లేదు. పోనీ మన అమ్మలు గోపవృద్ధులు కృష్ణుని ప్రయాణం వద్దని ఒక్క మాట కూడా అనడం లేదు. అక్రూరుండని పేరు పెట్టుకొని డేడాస్మన్మనో వల్లభుం చక్రిన్ మాకడబాపి కొంచునరుగజెచ్చించి ఏ తెంచినాడక్రూరుడట క్రూరుడీతడు నిజం ప్రక్రూరుండవు నేనే నిర్వక్రత్వంభున కృష్ణుడెట్టిదనత్రోవంబో విచారింపడే. అక్రూరుడు అని పేరు పెట్టుకొని మా మనోహరుడైన కృష్ణుని మా నుండి తీసుకొని పోవడానికి వచ్చాడు. అక్రూరుడట. అక్రూరుడు కాదు, నిజంగా పరమక్రూరుడు. అక్రూరుడే అయితే ఆ కృష్ణుని ఇక్కడ విడిచి తన త్రోవను తాను పోరాదా? పుల్ల సరోజలోచనలు పూర్ణ సుధాంశముఖుల్ పురాంగణల్ ఎల్లనే ఎల్లి పట్టణము మేడల నుండి సువర్ణలాజముల్ చల్లగవారి చూచి హరి సంగతి సేయదలంచుగాక వ్రేపల్లె వసించు ముద్ది ఎలపై బడనేల తలంచునక్కట. వికసించిన పద్మాల వంటి కనులు, పున్నమి చంద్రుని వంటి ముఖాలు కలిగిన మధురాపురి స్త్రీలు రేపు మెల్లగా మేడల మీద నుండి సువర్ణలాజలు బంగారు పేలాలు చల్లుతారు. వారిని చూసి కృష్ణుడు వారితో స్నేహం చేయాలి అని అనుకుంటాడు. కానీ వ్రేపల్లెలోని గొల్ల పిల్లలపై పడడానికి ఎందుకు కోరుతాడు? పురసతుల విలోకనములు సరసాలాపములు నర్మ సంభోగములున్ మరగి హరిమనల నొల్లడు నరువరులోయమ్మ నూతన ప్రియులుగదే.
ఆ పట్టణ సతుల చూపులు, సరసాలాపాలు, నర్మ సంభోగాలు మరిగి కృష్ణుడిక మనల్ని వల్లడు. రాజులు నూతన ప్రియులు కదా. పుట్టెన్నడు హరిఎరుగని పట్టణ సుందరులకితని పతి చేసి పతి చేసి కడున్ దట్టపు విరహాగ్నులకును గట్టిడి దైవంబు ఘోషకాంతల వెదకెన్. పుట్టిన తర్వాత హరిని ఎరుగని పట్టణ సుందరుడుకు ఇతనిని పతిగా చేస్తారు. చేసి దట్టమైన విరహాగ్నులలో దైవం ఘోష ఘోషకాంతలను వెదకి పట్టుకున్నాడు అని గోపికా స్త్రీలు హరినేలా కొనిపోయేదంచు మనమాయ క్రూరు ప్రార్థింతమా హరిబోనీకుడు నిల్పరేయనుచు నేడర్చింతమా వేల్పులన్ హరిపాదంబుల కడ్డముల్వడుదమాహా దైవమాయంచు నా తరుణుల్ మేణులుంజీరలన్ మరిచి కందర్పజ్వర భ్రాంతలై. హరిని ఎందుకు తీసుకుపోతున్నావు అంటూ మనం ఆ అక్రూరుని ప్రార్థించుదామా? పోనీ హరిని పోనీయకండి అంటూ దేవతలను ప్రార్థించుదామా? హరిపాదాలకు అడ్డం పడిపోదామా? హా దైవమా అంటూ ఆ తరుణులు శరీరాలు చీరలు మరిచిపోయి మదన జ్వరంతో వేగిపోయారు అని శ్రీ శుకయోగి పరీక్షిత్ మహారాజుకు తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.